వెజ్ కూడా వేస్తారు.
హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు చింత చిగురు ఫ్రై చేసుకుందాం. ఇది చట్నీగా కాక పప్పులు కాక ఇలా బాగుంటుంది. చిన్నప్పుడు ఈ చింత చిగురు కొరకు చెట్టు దగ్గరికి వెళ్ళి పిల్లలందరం కలిసి చిగురు కోసుకొచ్చి తింటుంటిమి వట్టిగానే. పెద్దవాళ్ళేమో ఇది చింత చిగురు పప్పు, రొయ్యలు, చింత చిగురు చట్నీ, chinthachigurucurry చేస్తారు, బాగుంటుంది. ఇప్పుడు ఇది మార్కెట్లో ఎక్కువ వస్తుంది, ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి. చిన్న చిన్న పుల్లలు ఉంటే అవన్నీ ఏరేసి శుభ్రంగా కడుక్కొని ఇలా మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకునే ముందు ఇందులో సరిపోయేంత రెడ్ మిర్చి పౌడరు, ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసి ఒక చిన్న ఎల్లిగడ్డ ఇవి వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకున్నాక మామూలు మీడియం సైజు ఉల్లిగడ్డ ఉంటుంది కదా, అది వేసి కచ్చపచ్చగా మళ్ళీ పట్టుకోవాలి. దీంట్లోకి మనము నువ్వుల పొడి వేసుకోవచ్చు, కుడక పొడి కూడా వేసుకోవచ్చు. ఏమి వేయగా నేను నార్మల్గా చేసిన. ఇది ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలి. ఒక ముకుడు పెట్టేసి అందులో సరిపోయేంత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమం వేసి కలపాలి. చాలా బాగుంటుంది టేస్ట్, పుల్ల పుల్లగా కారకారంగా కమ్మగా ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. అంతే, పది నిమిషాలలో ఈ కర్రీ అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. నచ్చిందండి వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ మనం పప్పు మామూలు నార్మల్ పప్పు వేసుకుంటే ముద్దపప్పు ఇది ఇంత సూపర్గా ఉంటుంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.